నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో కస్తూర్బా బాలికల పాఠశాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల తనిఖీలో భాగంగా తల్లిదండ్రులపై బెంగ పెట్టుకుని ఏడుస్తున్న ఐదో తరగతి విద్యార్థిని అభినయను కుర్చీలో కూర్చోబెట్టి తాను కింద కూర్చొని ఓదార్చారు. గురుకుల పాఠశాల అందుతున్న వసతులు విద్యార్థినికి తెలిపారు. స్వయంగా తన ఫోన్ నుంచి అభినయ్ తల్లి వరలక్ష్మికి ఫోన్ చేసి ఆమెతో మాట్లాడి అభినయను మాట్లాడించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. అభినయ్ తల్లిదండ్రులు ప్రతి శనివారం పాఠశాలకు వచ్చి అభినయ్ యోగక్షేమాలు తెలుసుకోవాలని సూచించారు. అభినయ్ తల్లిదండ్రులది నాగర్ కర్నూలు మండలం పెద్దాపూర్. వారు పేదవారు కావడంతో వారు కొల్లాపూరు పాఠశాలకు వచ్చిపోవడానికి రాకపోకలకు ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. అనంతరం విద్యార్థులకు పర్యావరణంపై అవగాహన కల్పించారు. విద్యార్థులను అడిగి పాఠశాలలో ఉన్న వసతుల సమస్యలను తెలుసుకున్నారు. పాఠశాలలో కావలసిన వసతులు కల్పించాలని అధికారులకు సూచించారు.
పరిశుభ్రమైన మీ ఇంటికాడ బాగాలేదు, తిండి కానీ ఆటపాటలు కానీ కదా.
వీళ్ళ father too talented sir. D S C miss అయింది సో ఎడ్యుకేషన్
అన్నయ్య ఏ ఊరు మీది?
పెద్ద
మీకు చెప్పనా చెప్పనా
నాన్న చూడు సార్.
మా మా పిల్లలు కూడా చిన్నగా ఉన్నప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లే బయటకు పంపించినాం. వాళ్ళు పెద్దగా అయినారు, వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళు పనిచేసుకుంటారు. రెండవది
గ్రేట్. నేను ఇక్కడికే వెళ్ళిపోతాను.
ఓకేనా?
సార్ సార్
వరలక్ష్మి, నేను జూపల్లి కృష్ణారావు మంత్రిని మాట్లాడుతున్నామ్మా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా, మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీది ఏ ఊరు? పెద్దాపురమా? పెద్దాపురం అంటే ఇక్కడ ఏ మండలం, ఏ తాలూకమ్మా? లేలే అంటే ఇంకా స్కూల్ నేను అంటే ఏడుస్తా ఉన్నా దగ్గర పోతా అంటే నేను నచ్చ చెప్పి నచ్చ చెప్తాను. ఇంతమంది పిల్లలు, ఇంతమంది దోస్తులు, ఇంత మంచిగా టిఫిను, ఇడ్లీ మీ ఇంట్లో.
మాట్లాడు.
ఓకేనా?
అమ్మాయికి ఉండాలని ఉంది సార్. నేను ఉంటా అంటుంది పేరెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఉండలేకపోతుంది.
లేదు పంపిస్తాను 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 బలవంతం వస్తే మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, ఓకేనా? మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది.